హాయ్ అండి, welcome to our channel. ఒకసారి మీరు చూసినట్లయితే ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్లో కటింగ్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. కటింగ్ అయితే మనకు ఆల్రెడీ మన ఛానల్లో ఉంది అండి. స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు మనం చూద్దాము, ఓకేనా. ఈ ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ అండి, బ్యాక్ ఓపెన్ అయితే కాదు. ఇప్పుడు మనం ఫస్ట్ 2 పార్ట్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే ఎదురెదురు పెట్టేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అనేది. ఏ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయినా కూడా ఫ్రంట్ పార్ట్స్ అనేవి ఆపోజిట్లో పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ రైట్ సైడ్కి, అంటే మెయిన్ క్లాత్ రైట్ సైడ్కి ఇలా లైనింగ్ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ సారీ ఒక పావు ఇంచు మందంతో స్టిచ్ వేసేసుకోండి, ఓకేనా. ఇలాగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం లైక్ చేయండి వీడియోస్ని, బెల్ బటన్ని మాత్రం ప్రెస్ చేయడం అసలు మర్చిపోకండి. ఏ వీడియో పెట్టినా కూడా మీకు ఫాస్ట్గా మీకు తెలిసిపోతుంది, చూడొచ్చు మీరు కూడా తొందరగా, ఓకేనా. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసినాక ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకొని ఇప్పుడు టక్స్ ఇచ్చేసేయండి. మనం తిప్పేసుకుంటాం కాబట్టి టక్స్ ఇవ్వండి. ఈ టక్స్ ఇచ్చేటప్పుడు కూడా మనం ఇందాక వేసినాం కదా స్టిచ్ అనేది, దానికి టచ్ అవ్వకుండా వేసుకోండి, అది కట్ కాకుండా వేసుకోండి మీరైతే, ఓకేనా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని పక్కకు అనేసి ఓన్లీ లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ పడేలాగా వేసుకోండి. ఎందుకంటే మనకి తిప్పేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ బయటికి రాకుండా అరిగిపోద్ది అనమాట, ఓకేనా. ఇలాగా ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ ఈ క్లాత్ వెనక్కి అనేసేసుకోండి. వెనక్కి అనేసుకొని పైనుంచి ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు, ఓకే. ఇలా పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేయండి. చాలా ఈజీగా ఉంటుందండి ఇది ఇలా ప్రిన్సెస్ కట్ అనేది స్టిచ్ చేసుకుంటే. ప్లస్ మనకి లోపల ఖర్చు కూడా ఉండదు, మనకి I mean ఖర్చు ఉండదు కానీ కుచ్చుకోకుండా ఉంటుందండి. ఎందుకంటే క్లోజ్ ఉంటుంది కాబట్టి కట్ చేయట్లేము కాబట్టి దాన్నే మనం ఫోల్డ్ చేసి కుడుతున్నాం కాబట్టి లోపల కూడా చూడ్డానికి నీట్గా కూడా ఉంటుంది మనకైతే, ఓకేనా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మొత్తం జాయింట్ చేసేసుకోండి. జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ మొత్తం కట్ చేసుకోండి, ఓకే. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ మార్కింగ్ ఏదైతే ఉందో దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా ఆ షేప్ అనేది మిస్ అవ్వకుండా అవ్వద్దు కదండి. ప్లస్ మనకి రెండు క్లాత్లు కలిపి మనకు ప్రిన్సెస్ కట్ కావాలి. రెండు క్లాత్లు అంటే main cloth and plain cloth కావాలి కాబట్టి ఇలాగా, ఓకేనా. ఎగ్జాక్ట్గా మనకి ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో షేప్ అనేది దాని మీద రెండు విడిపోకుండా రెండింటిని జాయిన్ చేసుకుంటూ షేప్ మీద ఇలా స్టిచ్ చేసుకోండి ఫస్ట్ అయితే, ఓకేనా. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ ఎలా కుట్టేసుకోవాలో చూద్దాం ఒకసారి.
ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే మొత్తం కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ రెండింటి ఒక డాట్ లాగా పట్టేసుకోండి ఇప్పుడైతే. ఓకేనా? ఇలా పట్టేసుకొని ఫస్ట్ ఇక్కడైతే మనం పాదం కింద పెట్టేద్దాము. ఇలా పట్టేసుకొని ఫస్ట్ మీరైతే రఫ్ లాగేసేయండి. ఇప్పుడు అండి మనము స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే స్టిచ్ మీద ఇలాగా అనుకుంటూ ఇలా ఆ స్టిచ్ పక్కనే అండి ఒక రెండు పాయింట్స్ అంత అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలాగా మన పాదం కంటే కొంచెం ఇంకొంచెం తక్కువే అనుకోండి. మనం స్టిచ్ అయితే ఎక్కడుందో స్టిచ్ పక్కనే ఫస్ట్ వేసిన స్టిచ్ పక్కనే ఇలాగా మనం ఇప్పుడు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇస్తాం మనం. ఓకేనా? ఇలాగా ఇక్కడ చూసారా, షోల్డర్స్ కూడా మనకి ఇక్కడ సమానంగా వచ్చేసినాయి ఇలా. ఓకేనా? చివరికి మాత్రం ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఉంచండి. మధ్యలో మాత్రం జస్ట్ ఒక పావు ఇంచు కంటే ఒక గీత తక్కువ ఇచ్చేసుకోండి. చివరికి షోల్డర్ దగ్గర మాత్రం పావు ఇంచు కంపల్సరీగా ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకొని మళ్ళీ తిప్పేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఓకే, అంతే అయిపోయింది. చాలా ఈజీ అండి ప్రిన్సెస్ కట్. ఇలా కుట్టేసుకున్నామంటే మనకు రిస్క్ తక్కువ ఉంటుంది, ప్లస్ నీట్గా కూడా ఉంటుంది. చూసారా ఎలా ఉందో? ఇలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా మనకి కుచ్చుకోవడము ఏమీ ఉండదు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేను ఇంకొక డాట్ ఇచ్చేస్తున్నాను. 2 పావాలా తీసేసుకున్నానండి. ఓకే, యాక్చువల్లీ ఇది 2 తీసుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే ఈ షేప్ అనేది కొంచెం కొచ్చగా రావాలి అనేసి, ఇట్లా షార్ప్గా రావాలనేసి నేను కొంచెం ఎక్కువ వేసాను. నాకు ఇంత షార్ప్గా వద్దు కప్పు సైజ్ అనేది అనుకుంటే మీరు 2 ఇంచెసే వేసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? చూడండి బ్యాక్ సైడ్ పోగులు రావడం కానీ ఏది ఉండదండి. చాలా నీట్గా ఉంటుంది. టైం టేకింగ్ తక్కువ అయిపోతుంది, రిస్క్ తక్కువ, ప్లస్ నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో హుక్కు పట్టి కాజా పట్టి అనేది వేసుకుందాం. ఓకే, అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదే వీడియోలో నేను లెంత్ చూపిస్తున్నాను చూడండి. 2.5 లేదా 2 ఇంచెస్. నాకు షేప్ కావాలి కాబట్టి కొంచెం కొచ్చగా వేసాను. లేదు నాకు ఇంత వద్దు అనుకుంటే 2 ఇంచెస్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు హుక్కు పట్టీకి నేను ఇలా 3 ఇంచెస్ తీసేసుకొని క్లాత్ కూడా ఇలాగ ఏమంటారు మనం మెయిన్ క్లాత్ అటాచ్ చేసుకున్నామండి. మెయిన్ క్లాత్ వేసుకుంటే ఆ లుక్ కూడా వేరే ఉంటుంది, బాగుంటుంది ఆ లుక్ అనేది. అండ్ ఇప్పుడు హుక్కు పట్టి అనేది 1.5 ఇంచ్ తీసేసుకున్నాను, అంతే అండి. ఓకేనా? ఇలా సైడ్కి అనేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకోవచ్చు.
ఓకేనా? ఇలా మళ్ళీ లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసేసుకోండి. అంతే, చాలా ఈజీ అయిపోతుందండి. మనం ఇలా కాజా పట్టీని రెండు దళసరిగా కుట్టేసుకున్నామంటే, లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ వేసేసుకొని కుట్టుకున్నామంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మొత్తం అయిపోయినట్టే మనకి. నేను కింద నడుం పార్ట్ అతికిచ్చేస్తాను, వీడియో రాలేదండి, సారీ. ఓకేనా? అయిపోయింది మన ఫ్రంట్ పార్ట్ అనేది పూర్తిగా అయిపోయిందండి. మనకి షేప్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసి, చిన్న సైజు బ్లౌజ్ అంటే 29 అంతే వచ్చి.